ఏమంటే ఈ మూడులపై ఏం చేయలే, మేం చేస్తాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల్లో, గ్రామ పంచాయతీలో గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. సిఆర్ఎఫ్ నిధులతో రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. నేషనల్ హైవే రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైల్వేస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత రేషన్ బియ్యం ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రోజ్గార్ మేళా పేరుతోని యువకులకు ఉద్యోగాలు ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఆర్థిక సంఘం నిధులు ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ ఉచిత గ్యాస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైతు వేదికలను, శ్మశాన వాటికలు కట్టించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ పోతే లైట్లు పెట్టింది, మోర్లు కట్టింది, ప్రతి కూడా చివరకు రైతులు పండించిన ప్రతి గింజ కొనేది కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ గుర్తుంచుకోవాలి. ఇచ్చే పైసలు మావి, ఇచ్చే పైసలు కేంద్రాన్ని.